హాయ్ అండి. ఈ ప్లేస్ నేను చూపిస్తున్న ప్లేస్ ఎక్కడో మీకు చెప్తే హ్యాపీ. అండ్ ఈ ప్లేస్ గురించి మీకు ఒక ఐడియా ఉంటుందా అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ కొత్త వారు ఎవరన్నా ఉంటే కూడా ఈ ప్లేస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది ఎక్కడనేది నేను మీకు రివీల్ చేయట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే గెస్ చేయండి, కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక్కడికి వస్తే అన్ని షాపింగ్లే. ఇంకా South India R S Brothers shopping ఉంటుంది. అలాగే మధ్యలో సెంటర్లో ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ ఐలాండ్లో నందీశ్వరుడు విగ్రహం, చుట్టూ ఫౌంటైన్ ఉంటుంది. చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చాలా పేరున్న సెంటర్ ఇది. సో ఈ సెంటర్ ఎక్కడ ఏమిటి అనేది నేను అసలు రివీల్ చేయను. సో మీకు ఏమైనా తెలిస్తే నా కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ చూడండి, ఇక్కడ చాలాసేపు మనం ఉంటే హాయిగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత మనం ఎప్పుడు ఏదో ఒకటి తీసుకోకుండా వెళ్ళలేము. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. పేమెంట్ మీద షాపులు అయినా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయినా, డిమార్ట్ లాంటివి అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో ఈ ఏరియా చాలా బాగుంటుంది, ఎంతో పేరు. చాలాసార్లు షూటింగ్లు కూడా ఇక్కడ అవుతుంటాయి. సో ఈ ఏరియా ఎక్కడ ఏమిటి అనేది నేను చెప్పకూడదు, అది మీ నుంచే తెలుసుకోవాలనుంది. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మరింత మందికి రీచ్ అవ్వడానికి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you all. Bye, have a good day. Thank you for watching my video. And నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.